అజయ్ అజయ్
వెళ్ళండి. ఫోటో నా మాట్లాడు.
సాయి కృష్ణ గారు మనం చాలా హ్యాపీగా ఫీల్ కావాలి, ఎందుకంటే నమస్తే సేట్జీ సినిమా ద్వారా పరిచయం అయ్యాడు. సినిమా చాలా సక్సెస్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సినిమా కూడా తీస్తున్నారు. సో తర్వాత మన ఈ ఒక మంచి పొజిషన్ ఉండాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. 100% మా సపోర్ట్ ఉంటుంది.
సోదరుడికి ఇవ్వాలి. జనరల్గా మన వాళ్ళంతా బిజినెస్ ఏదో చూస్తూ ఉంటారు, బట్ డిఫరెంట్ ఫీల్డ్ ఎంచుకున్నాడు. మన వాళ్ళు ప్రతి ఫీల్డ్లో కూడా సక్సెస్ అవ్వాలి. సక్సెస్కి మారుతారు మన వాళ్ళు.
100%.
డెడికేషన్ ఎఫర్ట్ మీరు చూస్తే డెఫినెట్గా మీరు సపోర్ట్ చేస్తారు. సో అదేవిధంగా మన అందరం మన తరఫున వాసవి సేవకు తరఫు నుంచి కూడా తన కంప్లీట్గా సపోర్ట్ ఇద్దాం.
నా సాయికృష్ణ గురించి చెప్పాలంటే మన ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అయిన నమస్తే సేట్జీలో కిరాణా షాపు ఎలా ప్రజెంట్ దాంట్లో చూపించాడు, నెంబర్ 1 చూపించారంటే అది నేను రీల్స్లో కానీ మన కొన్ని ట్రయల్స్లో కానీ కరోనా టైంలో కిరాణా షాప్ గురించి నెంబర్ 1 తీశాడు. కానీ ఇలాంటివి ఇంకా ఎక్కువ రావాలి. మళ్ళీ పార్ట్ 2 అంటే అది ఎలా ఉంటుందో చూడాలని మనకు కూడా ఉండాలి, వెయిటింగ్ ఉండాలి.
త్వరలో మంచి మంచి కమ్యూనిటీకి వెళ్ళాలి, నెంబర్ 1 డైరెక్టర్ రావాలని మనందరం కోరుకుందాం. ఆ భగవంతుడు గణేష్ ఆశీస్సులు కూడా సాయి కృష్ణ ఉండాలి.
ఇంత పొజిషన్ బాగుంది, మధ్యలో వినాయకుడు కనిపిస్తున్నాడు చక్కగా మీ ఇద్దరి మధ్యలో.
ఇటు
హాయ్, అందరికీ నమస్తే. జై వాసవి, జై జై వాసవి. ఇక్కడికి వచ్చిన కాదు, నేనే వచ్చిన, నన్ను పిలిచినందుకు రంగన్నకి, మిగిలిన మహేష్ అన్నకి, ప్రతి ఒక్కరికి ఈ కమ్యూనిటీకి సంబంధించి, ఈ సంఘానికి సంబంధించి, అంటే ఈ వాసవి సేవా సమితి తరఫున వినాయకుని ఏర్పాటు చేశారు. సో అనుకోకుండా ఇందాకే అన్న ఒక గంటన్నర క్రితం నాకు చెప్పడం జరిగింది. సో షార్ట్ టైంలో రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇది మీరు పిలిచినందుకు కాదు, గణేష్ నన్ను పిలిపించుకుని మీ దగ్గరికి. సో నాకు మా సినిమా టీం అందరికీ మీ బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఉండాలి. ఎక్కడో మారుమూల ప్రాంతం వరంగల్ జిల్లాకు చెందిన నన్ను ఒక కేసీఆర్ అవార్డు తీసుకోవడంతో నన్ను ప్రోత్సహించారు. ఒక ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో అవార్డు తీసుకున్నప్పుడు ప్రోత్సహించారు. అదేవిధంగా నమస్తే సేఠ్జీ సినిమా నా మూడో సినిమా అది. ఆ సినిమా తీసేటప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, అయినా కూడా ప్రతి ఒక్కరు చందాలు వేసుకొని వాసవి క్లబ్ వాళ్ళు ముందుకొచ్చి, అంటే అన్నం పెట్టే చెయ్యి ఎవరిదంటే మాదే. ఎందుకంటే పై చెయ్యి ఎప్పుడు ఇలానే ఉంటుంది మా కమ్యూనిటీలో. అంటే వేరే కమ్యూనిటీ గురించి తక్కువని కాదు, మన దాంట్లో ఆర్యవైశ్యులు ఏంటంటే ఇచ్చే గుణం ఎక్కువ ఉంటుంది, పుచ్చుకునే గుణం చాలా తక్కువ ఉంటుంది. సో అందుకే నమస్తే సేఠ్జీ సినిమా అనేది ఫస్ట్లో చాలా క్లిక్ అయింది. ప్రతి ఒక్కరు ముందుకొచ్చి వాళ్ళంతటా వాళ్ళు సహాయం చేసి థియేట్రికల్ రిలీజ్లు 40 థియేటర్లో 8 లక్షల పైన కలెక్షన్ వచ్చేటట్టు చేశారు. సో మనం తలుచుకుంటే వ్యాపారం అనేది ఏ రంగం అని కాదు, అది సినిమా రంగంలో కూడా మనం మొదలు పెట్టినాం. సో వ్యాపారంలో మనం మించిన వాడైతే ఎవరు రారు పోరు. సో ఇక విధంగా ఇకపోతే ఒక ఫీల్డ్ అంటే వ్యాపారం అంటేనే ఆర్యవైశ్యులకి పుట్టిల్లు మెట్టిల్లు. సో ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో దాంట్లో దీంట్లో ఎట్లయితే మన కమ్యూనిటీలో ఉన్నారో అటు రాజకీయంగా ఇప్పుడు మొదలైంది, అదేవిధంగా వేరే వేరే పరిశ్రమలలో మనోళ్ళు మొదలయ్యారు. అదేవిధంగా యూత్గా అంటే మన యూత్ పేరెంట్స్ సపోర్ట్ లేని మేమైతే ఏం చేయలేము. సో మన పేరెంట్స్ కూడా చాలా అప్డేట్ అయ్యారు. సో పేరెంట్స్ కూడా పిల్లలకి ఏం నచ్చితే వాళ్ళు చేసుకొని అనేటట్టయితే మనోళ్ళు డెవలప్ అయ్యారు. సో దాంట్లో కూడా మనోళ్ళు ముందున్నారు. సో దాంట్లో ఎగ్జాంపుల్ నేనే అనమాట. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనగానే చాలామంది ఎందుకులే అని అలా ఒక నెగిటివిటీ ఫీల్డ్లో ఉంటారు. కానీ ఇది క్రియేటివ్ ఫీల్డ్. ఎందుకంటే మనం కళ కంటాము, ఆ కళని సినిమా రూపంలో చూపిస్తాం కాబట్టి అది ఒక ఫిలిం మేకర్కే చెందుతుంది. అది డైరెక్టర్ కానివ్వండి, హీరో కానివ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి. సో డబ్బులు రాపోయినా కూడా మేము ప్రయత్నం ఎందుకు చేస్తున్నామంటే మన ద్వారా షూటింగ్ చేస్తే ఓ రోజుకు 10-15 మందికి కడుపు నిండుద్ది, భోజనం, వాళ్ళకు ఉపాధి ఉంటుంది. సో ఆ ఒక్క రీజన్ తోటి మనం సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. అదేవిధంగా నా ఇండస్ట్రీలో తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు మన కమ్యూనిటీలో ఆయన కూడా ఉన్నారు. సో టీజీ విశ్వప్రసాద్ గారు, ఇట్లా కొంతమంది ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నారు అందరూ. సో మనందరం కలిస్తే ఒక ప్రవాహం లెక్క ముందుకెళ్తాము. సో సినిమా ఇండస్ట్రీ అనేది మన వయసులో చాలా మంది కళాకారులు ఉంటారు, సినిమాలో కనపడాలి చూడాలని ఉంటారు. సో వాళ్ళందరికీ మేము ఆహ్వానం ఇస్తున్నాము. ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. ఖచ్చితంగా మీ వ్యాపారాలు ఏమైనా ఉంటే మన సినిమాలో డబ్బులు ఏమైనా పర్లేదు, మేము ప్రమోట్ చేస్తాం సినిమాలో చూపించి. ఎందుకంటే వెండితెర మీద మనది మనం చూసుకుంటే ఆ ఫీల్ వేరుంటది. అదేవిధంగా మన ఇళ్ళల్లో అమ్మలు, అక్కలు, చెల్లెలు చాలా మంది మంచి మంచి పాటలు పాడతారు. మంగళారతి పాటలు మనం ఒక రేంజ్లో పాడతాం కాబట్టి ఒకవేళ మీకు పాడాలని కోరుకున్నా కూడా ఖచ్చితంగా సింగింగ్ పరంగా కూడా మేము సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా ఎక్కువ మంది మనోళ్ళు కూకట్పల్లి, KPHB side, Pragathi Nagar side ఉన్నారని అనుకోకుండా kphb colony అని ఇప్పుడు సినిమా కూడా తీయడం జరుగుతుంది. సో అది ఏంటంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో ఒక నెగిటివ్ ట్రోలింగ్ చేయడం జరిగింది kphb colony. So దాన్ని నేను అది కాదు, మన తెలుగు సంపద, తెలుగు రాష్ట్రాలు ఇది, ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ ఎక్కువ ఉండే ఏరియాలు ఇవి. కాబట్టి ఈ ఏరియాని ప్రౌడ్గా చూపించాలనే ఉద్దేశంతో రీసెంట్గా ఆ సినిమా మొదలు పెట్టడం జరిగింది. సెప్టెంబర్ 2nd వీక్లో షూటింగ్ జరుగుతుంది. సో నా ఫస్ట్ సినిమా నుంచి నేను ఎన్ని సినిమాలు తీసినా మీ అందరి సపోర్ట్ ఉండాలి. జస్ట్ నేను తీసిన సినిమా 2 గంటలు మీరు థియేటర్కి వచ్చి చూడండి, కుదిరితే యూట్యూబ్లో రిలీజ్ అయినా చూడండి, ఓటీటీలో రిలీజ్ అయినా చూడండి. ఇకపోతే పార్ట్ 2 కింద నమస్తే సేఠ్జీ టైటిల్ని ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం పెట్టడం జరిగింది, నెక్స్ట్ సినిమా అనమాట. సో అది టైటిల్ కూడా కన్ఫర్మ్ చేసాం, రిజిస్ట్రేషన్ చేసాము. సో అది కూడా ఈ ఇయరే రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు నన్ను ఇక్కడ పిలిచిన పెద్దలకి, నన్ను అభిమానించే వాళ్ళకి, ఈ వీడియో రేపు పొద్దున సోషల్ మీడియాలో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఐకమత్యంగా ఉంటేనే మనం కలిసి సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై వాసవి, జై జై వాసవి, జై ఆర్యవైశ్య.
ఓ ఆ ఆ ఈ నేర్పిన అమ్మకి గురువును అవుతున్నా, ఓ అడుగులు నడకలు నేర్పిన నాన్నకి మార్గం అవుతున్నా, పిల్లలు వీళ్ళే అవుతుండగా ఆ అల్లరి నేనే చూస్తుండగా, కన్నులతో నేను చిన్నోడిలా కలగలిసిన ఎగసిన బిగిసిన కథ ఇది. ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా ఇది ప్రేమ ప్రేమ ఎదురొచ్చే హాయిగా ఇది మనసుని తడిమిన తడిపిన క్షణం కదా.
వీడియో అంటే నీకు తెలుసారా? నీకు తెలుసా వీడియో అంటే? హాయ్ చెప్పు. Hi, Hello, mic testing.
Hi.
రేపు కూడా కొట్టాను ఫోన్ అంటే. అమ్మో చూడు.
షాక్ అయిపోయి
అదిగో. నీకు ఫోన్ కావాలా? ఫోన్ కావాలా? ఫోన్ పెట్టుకో.
అయ్యో.
ఏదో వింత వస్తువు అని చూస్తున్నావా? ఏమ్మా కను రెప్ప కొట్టట్లేవు నువ్వు.
కొట్టట్లేదు.
సినిమాలో చేస్తావు మరి? కరెక్ట్ చేస్తావా? ఓయ్,
అసలు తిరగట్లేదు.
సినిమాలో చేస్తావా? ఓయ్, సినిమాలో చేస్తావా? వద్దా? అరే నువ్వు కూడా ఫోన్ తీరా. ఎవరి ఫోన్కి వెళ్ళి చూస్తుందో చూద్దాం. చూస్తాడు బాబు.
ఆ! బాబు.
అరే నువ్వు ముద్రరా.
పాప కిందుంది.
అట్లే చూస్తుండు ఇందాక నుంచి.
ఆ! ఫోన్ అంటే అట్లే చూస్తాడు.
చూస్తా? ఓయ్ హీరో.
అగో అక్క వచ్చింది.
వస్తుంది పాప.
అక్క నువ్వు హాయ్ చెప్పు అక్కకి. రారా నువ్వు కూడా రా.
అంకికి చెప్పు ఒకసారి.
హాయ్. అగో అక్కకి హాయ్. అక్క వచ్చింది. అగో అక్కకి వెళ్ళి కూడా చూడట్లేవు కానీ నువ్వు.
ఏమైంది?
రే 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 స్టోరేజ్ సరిపోదురా నువ్వు చూస్తుంటే, స్టోరేజ్ సరిపోదు, స్టోరేజ్ ఉండదు. అట్లా చూడకల్లా.
డైలాగ్ చెప్దాం అనుకున్నట్టు ఇప్పుడు.
చెప్పు డైలాగ్ చెప్పు. అగో వరుణ్ డైలాగ్ అందుకో అమ్మా. ఈ ఎక్స్ప్రెషన్ ఏందిరా? నీకు మెడల్ నొత్తాయి ఆగరా. ఇప్పుడు చూడు ఇక. ఓకేనా? హ్యాపీయా?
మిత్రవింద ఎక్కడ?
ఏంట్రా డైలాగ్ కావాలా? అరే రాము చూడు, కాదు ఇక అటే చూస్తుండే, ఇక మెడలు వస్తాయని కూర్చోబెట్టినా. జో అయ్యో. మీరేం రికార్డ్ చేయకండి, ఊరికే పెట్టుకుని కావాలంటే మళ్ళీ స్టోరేజ్ సరిపోదు.
లేదు,
వీడు ఇందాక నుంచి అట్లా ఏ చూస్తాడు.
ఆడు చూస్తూ ఉంటాడు.
ఎక్స్ప్రెషన్ కూడా ఏమి.